Carrot saggubiyyam payasam ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ముందుగా క్యారెట్ తీసుకొని దాన్ని వాష్ చేసుకొని ఇలా పీల్ తీసి పెట్టుకోవాలి. పీల్ తీసుకున్న క్యారెట్ని తురిమి పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో కొంచెం సగ్గుబియ్యం వాటర్ వేసి సగ్గుబియ్యాన్ని కొంచెంసేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక కొన్ని జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇవ్వచ్చు, లేదు లంచ్ తిన్నాక ఒక కప్పు కానీ తిన్నారంటే లంచ్ ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇలా జీడిపప్పులు కూడా ఫ్రై అయ్యాక కొన్ని కిస్మిస్ వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కిస్మిస్ జీడిపప్పుని సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న క్యారెట్ని సిమ్లో పెట్టి 10 మినిట్స్ బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని దీనిలో వేసుకొని కొంచెంసేపు సగ్గుబియ్యాన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన సగ్గుబియ్యంలో తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకొని రెండింటిని కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు వేసి మళ్ళీ కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. ఇలా పాలల్లో ఉడికిన సగ్గుబియ్యం క్యారెట్ తర్వాత చక్కెర వేసుకోవాలి. చక్కెరని బాగా కలబెట్టుకొని ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. అంతే, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సింపుల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.